హాయ్ అండి, నేను మీ నందినినండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel Nandini Kiran channel అండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఏదో సాధించాలనేస్తే యూట్యూబ్ స్టార్ట్ చేసినండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏదన్నా చెప్పేయండి ఎలా ఉందో vlog కూడా. ఈరోజు వచ్చేసి మా ఇల్లు vlog అండి. మా చిన్న ఇల్లు, ఒక్కటే రూమ్ అండి మాది. ఏదో పెద్ద అంతస్తులు ఏం లేవు మాకు, ఆస్తులు పాస్తులు ఏం లేవండి, ఓకేనా. ఇది ఒక చిన్న రూమ్. ఇది ఆ చిన్న రూమ్లోనే మొత్తం అండి, ఒక్కటే రూము, రేకుల గది. ఈరోజు ఇదంతా చూపిద్దామనేసి మీకు ఈ వీడియో తీస్తున్నానండి. నవ్వుకోకండి ఫస్ట్ అయితే, ఏం చేస్తాం మరి. ఈ చిన్న ఇంట్లోనే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో తెలుసా అండి. చాలా చాలా ఎన్ని కోట్లున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని ఏదున్నా కూడా ప్రశాంతమైన జీవితం కావాలండి. మాకైతే ఆ ప్రశాంతత అనేది ఈ చిన్న గదిలోనే ఉందండి. చాలా కూడా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మాకైతే. చాలా అంటే చాలా నిజంగా ఎంత బాగుంటుంది అంటే గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ నిజంగా చాలా బాగుంటుంది అండి. చిన్న చిన్న ఇంట్లోనే బాగుంటుంది. పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నా కూడా ఏం అంటే ఒకవేళ మేము కట్టుకుంటామేమో కానీ బంగ్లాలు అయితే కట్టం, కానీ మామూలుగా ఒక ఒక సింగ్ ఒక డబల్ బెడ్రూమ్ అంతే కట్టుకోవాలి. తొందరగా మేము ఇల్లు కట్టుకోవాలనేసి ప్లేస్ చేయండి మీరందరూ, ఓకేనా. ప్రస్తుతానికైతే ఈ ఉన్న ఇంటిని మీకు home tour అంటే లోపలనే, ఓన్లీ లోపలే home tour అండి, బయట కాదు, లోపలనే home tour. అవి మా చిన్నగా అక్కడ టీవీ అండి, అది సెట్ చిన్న టీవీ, ఓకేనా. ఇప్పుడు బీరువా చూపిస్తున్నాను. నా మీరు నమ్మమాకండి, బీరువాలో చాలా చాలా దాసానండి నేను. మీరు ఎవ్వరు అంత దాసుండరు బీరువాలో తెలుసా. నేను ప్రతి ఒక్కటి బీరువాలోనే దాస్తాండి. ఏమంటే గిన్నెలు కానీ ఏదైనా ఇప్పుడు ఫంక్షన్లకి అటు ఇటు వెళ్ళే గిన్నెలు కూడా వస్తాయి, కొత్త కొత్త గిన్నెలు అలాంటివి అన్నీ కూడా ఆ బీరువాలోనే సెట్ చేస్తాండి, ఒక బీరువాలోనే, ఓకేనా. భయపడమాకండి అని చెప్తున్నా నేను. బీరువా ఎంత చదిరినా కూడా మనం ఒకరోజు ఒక్కరోజే చదిరిన ఒకరోజే బాగుంటుందండి. మళ్ళీ గజ్జిరి బిజ్జిరి అయిపోవాల్సిందే, అన్నీ గుంజి పడేయాల్సిందే మనం. అవన్నీ సెట్ కావు కాబట్టి అందుకనేసి ఇక అంతే సర్దుకో సర్దుకోలేదు, ఓకేనా. అవి మా పెళ్లి ఫోటోలు, మీరు కావాలంటే చూపించమంటే చూపిస్తా, ఇప్పుడు చూపిను, మీరు కమెంట్లో చెప్పండి. గజ్జిరి బిజ్జిరిగా ఉందంతా, ఓకేనా. అవి నా బ్యాంగిల్స్, ఇవి నా శారీస్, అంతే. చాలా కొన్నే ఉంటాయండి మాకు బట్టలు అయితే. ఏవో పెద్ద పెద్దవి చాలా కొని పడేయమండి, ఉన్న వాటిని అడ్జస్ట్ అవుతాం. చాలా వరకు మేము తక్కువ కొంటాం డ్రెస్సులు అయినా. ఆ శారీస్ అయితే కట్టుకునే కట్టుకోలేదండి, ఎప్పుడు కొన్నాను నేనైతే సింపుల్గా. చూడండి ఈ బీరువాకి ఒక స్టోరీ అంటే, ఈ బీరువా మా పెళ్ళికి వీళ్ళందరూ పెట్టారండి, ఎంతమంది వాళ్ళ దోస్తులు, మా కిరణ్ వాళ్ళ దోస్తులు వీళ్ళందరూ. అంటే వాళ్ళు ప్రతి పెళ్ళికి వాళ్ళందరూ కలిసి తీసుకుపోవడం. ఇంకొకళ్ళే ఉన్నారండి అందులో, అందరూ అయిపోయినాయి, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకొకరికి తీసుకుపోవాలి వాళ్ళ బ్యాచ్. ఆ ఒక్కరికి అయిపోతే వీళ్ళ అయిపోద్ది.
నెక్స్ట్ ఇది కిచెన్ అండి. కిచెన్ అంటే పక్కనేనండి, వేరే సపరేట్ ఏం లేదు. అదే రూమ్లో ఒక పక్కకి కిచెన్ లాగా అడ్జస్ట్ చేసుకున్నాం. అది తీసుకొచ్చి ఒక చిన్న సెల్ఫ్లు రెండు రెండు సెల్ఫ్లు పెట్టిండు మా వారే పెట్టిండు ఆ సెల్ఫ్లు కూడా. అదే ఎలాగో ఉండటానికి ప్రస్తుతానికి అలా సెట్ చేసుకున్నాం మేమైతే. ఒక చిన్న గ్యాస్. నెక్స్ట్ ఇది మా బెడ్ అండి. గ్యాస్కి ఎదురుగా గ్యాస్కి ఎదురుగా అంటే డోర్కి డోర్కి ఎదురుగా గ్యాస్కి ఎదురుగా అంటే గోర్కి డోర్కి వెనక ఒక చిన్న బెడ్ అండి ఇది. ఈ బెడ్ వచ్చేసి ఇక్కడ సెట్ చేసుకున్న ఒక పక్కకి. బెడ్ పైన ఒక సెల్ఫ్ పెట్టిండు మా వారే పెట్టిండు ఆ సెల్ఫ్ కూడా. దాంట్లో మామూలుగా రోజు వేసుకున్నాం మా పిల్లల బట్టలేనండి అవన్నీ, డైలీ వేరు రోజు వేసుకునే బట్టలు అట్లా పెట్టుకున్నాం. అదో క్యాన్లు ఏ అంటే ఎక్కడంటే అక్కడ మొత్తం చూడండి సెట్ చేసుకున్నాం. ప్రస్తుతానికే కండి, ఇల్లులు వస్తే కట్టుకుంటాం ఖచ్చితంగా. పైన కూడా ఒక సెల్ఫ్ పెట్టింది చూడండి బుక్స్ కోసం. నా బుక్స్ అవన్నీ నా బుక్స్ బుక్స్ కోసం బన్నువి నాయి ఏదన్నా చదువుకోవాలనుకున్నాం. ఇక డోర్ ఇది. ఆ డోరు మీరు ఎప్పుడో తాతలు ముత్తాతల కాలంలో చూసుంటారు. అలా అలాంటి గడియలు మీరు ఎప్పుడైనా చూసారా? మేము ఎప్పటికీ అదే గడియ వాడుతున్నామండి. చూడండి బాగుంటుంది కదా. మీరు మీకే మీరు మీకు ఇప్పటికీ ఉందా డోర్? ఎవరికైనా అలాంటి డోరు చెప్పండి, కమెంట్ చేసేయండి. ఇటు సైడ్కి వచ్చేస్తే హ్యాంగరు, చిన్న మా వారి బట్టలు. మా వారికి అయితే అండి మరీ ఘోరం, ఒక రెండు రెండు డ్రెస్సులు ఉంటాయి. అవి చినిగిపోంగ చినిగిపోంగ మళ్ళీ ఇంకొక రెండు డ్రెస్సులు కొంటాడు అంతే. అసలు ఎక్కువ అస్సలు ఉండవండి. అసలు మాకంటే ఘోరం ఆయనకి. మాకైతే ఎన్నంటే అన్ని కొనిస్తాడు, ఆయన అయితే అసలు కొనుక్కోడు. అవి చూడండి, అవి మా ఇద్దరు బాబులు కదా నాకు, ఇద్దరికి కూడా నాకు కేసీఆర్ కిట్లు వచ్చినాయండి. ఇటు సైడు రైట్ హ్యాండ్లో ఉన్నదేమో పెద్దోడిది, ఇది లెఫ్ట్ హ్యాండ్లో ఉన్నదే చిన్నోడిది. ఇద్దరికి కూడా కేసీఆర్ కిట్లు వచ్చింది నాకు. అవి ఇంకా దాచిపెడుతున్నా, ఎన్ని రోజులు ఉంటాయో చూడాలి. ఆ ఇద్దరికి కూడా దాచిపెట్టిన. ఇంత బ్యాగులు కూడా ఉన్నాయి, కేసీఆర్ బ్యాగులు కూడా ఉన్నాయి, అవి కూడా దాచిపెట్టిన. నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న గురుగండి. ఆ రూపాయి షాపు పోతే ఎందుకో నచ్చింది, ఆ రూపాయి షాప్లో తీసుకొచ్చిన టెన్ రూపీస్ ఆ గురుగు ప్లాస్టిక్ది. దాంట్లో five rupees coins, ten rupees coins. మా వాడు వేస్తుండు, మా బన్ను వాడేసేది తక్కువ, కొనుక్కునేది ఎక్కువ, నేనే వేస్తున్నా. ఇంకా నా గురుగు కూడా ఉందిలేండి, అది లోపల ఉంది బీరువా లోపల, అది పగలగొట్టేటప్పుడు చూపిస్తా, అది ఇంకా నిండలేదు. ఇదే అండి మా చిన్న ఇల్లు, ఓకేనా. మేము నిద్రపోతేనేమో బెడ్రూము, వంట చేస్తేనేమో కిచెను, టీవీ చూస్తేనేమో టీవీ హాలు, అంతా ఇదేనండి. ఈ చిన్న ఇంట్లోనే మాదంతా. మేము నలుగురు, మా మా వారు, నేను, మా ఇద్దరు పిల్లలు, ఈ చిన్న ఇంట్లోనే, ఓకేనా. మా ఎప్పుడు కుదిరి ఎండాకాలం వస్తే చచ్చిపోవాలండి, ఫుల్ వేడి ఉంటుంది అసలు, చచ్చిపోతాం మేమైతే వేడికి. ఇక బయటకి బయటే ఉంటాం అసలు, రేకులు కాబట్టి ఫుల్ హీట్ ఎక్కిద్ది ఇల్లంతా కూడా. ఏం చేస్తాం, మాకు ఇల్లు కట్టుకునే రాత ఎప్పుడు ఉందో చూడాలి, ఓకేనా. మా చిన్న ఇల్లు ఎలా ఉందో చెప్పండి, కమెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రశాంతమైన జీవితం అండి, చింతలేని జీవితం <laughs> మాదైతే. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారుగా అలా. ప్రస్తుతానికి ఇది కూడా బాగానే ఉంది, ఇంకొంచెం పెద్ద ఇల్లు కట్టుకోవాలని ఆశ, ఓకేనా. బాయ్.